और कुछ नहीं दिखा सकते मगर हीस अकबर साहब ने कहा ऐसे बात सुने आए वो बात जहां तक सच्चा है मुझे पता नहीं मगर हीरो तो नहीं गया थिएटर छोड़ के बैठा हुआ है अभी बर्दाश्त की बाहर हो गए पुलिस कंट्रोल भी हो गए तब डीसीपी आके सीधा हटा के इनके जो भी है सब सिक्योरिटी वाले पुलिस को हैंड ओवर कर देके डीसीपी जाके हीरो को बोल दिए कि भाई तुम तुरंत निकलना नहीं है तो हम लोग अरेस्ट करना पड़ता क्योंकि दो लाश गिर गए बाहर आप वो यहां पर थिएटर में बैठ के तमाशा किए तो ये कंट्रोल नहीं होने वाले हैं हम नहीं सुनने वाले आपको अरेस्ट करके पुलिस स्टेशन लेकर जाना पड़ता आप तो निकलो जबरदस्ती से वो हीरो को हमारा डीसीपी वो लॉ एंड ऑर्डर सिचुएशन देखकर उनको बाहर लेकर आए बाहर गाड़ी में बिठाने के बाद फिर जाते होकर फिर रूफ टॉप निकाल के फिर लोगों को ऐसा कर रहा तो ये कैसे इंसान है हम लोग क्या बोलना है सर मुझे तो समझ में नहीं आ रहा मैं बाहर ये बोल भी नहीं सकता हूं अगर कुर्सी में बैठकर कामुज भी नहीं बैठ सकता हूं। तो ऐसे ऐसे इंसान भी आजकल दुनिया में है फिर भी हम एक सिस्टम से उनको हॉस्पिटल में ट्रीटमेंट उधर सब कोशिश किए पर वापस जाते वो कभी वो रोड शो करना जो अकबर साहब ने कहा वो सच है क्योंकि ये नहीं कहा मैं કે કુછ લોકો કા સોશિયલ મીડિયા કા દિવાને હે કાય ઉનોકો કુછ કહા કાય કિસી કા દોસ્ત હે કાય કિસી કા દોસ્ત બોલકે હમ લોગ ઉનકો પોલીસ કેસ મે લગા રહે અધક્ષન 10 વર્ષ સા પર્મિશન દે તો 2 મિનિટ મે તલુગુ મે બોલતા હું ક્યોકી એ તલુગુ મે નહીં બોલે તો સર 2 તારીખ વાલા એપ્લિકેશન પટકુતા 3 તારીખ પોલીસ લ તરસકરિંચ 4 તારીખ હીરો ગાને હીરોઈન ગાને સિનેમા પ્રોડ્યુસરસ ગાને એવર થિયેટર લાવાડાન કી વી લેદુ ఈ థియేటర్లో మేము సెక్యూరిటీ ఇవ్వలేము ఈ థియేటర్కు ఉన్నది ఒకటే దారి ఈ దారిలో ఇంతమంది వేలాది మంది అభిమానులు వచ్చినప్పుడు మేము కంట్రోల్ చేయలేము వద్దు అని తిరస్కరించు తిస్క తిరస్కరించిన తర్వాత కూడా నాలుగు తారీఖు తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో హీరో రావడం జరిగింది రావడం కారులో వచ్చి థియేటర్లో పోయి సినిమా తీసి మళ్ళీ కారులో వెళ్ళిపోతే పెద్దగా ఇంత ఇబ్బంది జరుగుతుండనేమో లేదో నాకు తెలియదు కానీ ఎక్సోడ్ చౌరస్త కంటే ముందు నుంచే కార్లో రూఫ్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చేసుకుంటే థియేటర్లకు పోవడంతో ఆ చుట్టుముట్టుతున్న ఏడెనిమిది థియేటర్లలో ఉన్న సినిమా అభిమానులు మొత్తం ఇక్కడికే రావడంతో వేలాది మంది జమైన ఆ గేట్ ఒక్కసారి హీరో కారు లోపలికి పంపించడానికి ఆ ఉన్న గేటు తెరవడంతో వేలాది మంది ఒక్కటేసారి ఉప్పెనలాకొచ్చారు ఆ ఉప్పెనలో చనిపోయిన రేవతి ఆమె కొడుకు భార్య భర్త కూతురు వాళ్ళు అలాగైపోయి కొడుకు తల్లి ఒక పక్కన పోయి ఆ జనాల నుంచి తప్పించుకొని టికెట్ చేసుకొని ఆ తొక్కిసలాటలు హీరోను థియేటర్ లోపలికి తీసుకుపోవాలనుకున్న టైంకి అతను బండి మీద రోడ్ షో చేసి దిగేటప్పటికి వేలాది మంది హీరోను కలవడానికి చొచ్చుకొచ్చారు ముందుకు అసలు అంటే ఈ ఈ రకమైన ఈ రకమైన వాతావరణంలో అతన్ని లోపలికి తీసుకువెళ్లాల్సిన సందర్భంలో అతని ప్రైవేట్ సెక్యూరిటీ ఇవాళ రేపు మనం ఫంక్షన్లలో బౌన్సర్లని మనం చూస్తూ ఉన్నాం యాభై అరవై మంది సరిగ్గా లెక్క తెలియదు యాభై అరవై అయినా అంటున్నారు నెంబర్ నాలుగు ఎక్కువ తక్కువ ఆ బౌన్సర్లందరు మీదికొచ్చే అందరు అభిమానులను విపరీతంగా అడ్డంగా ఎట్లబట్టి అట్లా తోయడం తోటి అటు నుంచి అభిమానులు హీరోని చూడాలి కలవాలని ఒకవైపు నుంచి వాళ్ళని హీరో దగ్గరికే రానియొద్దని ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ వెనక్కి నెట్టడం వల్ల ఈ తొక్కిసలాటలో హీరో థియేటర్కి వెళ్ళి లోపలికి వెళ్ళి చూసినాక పోలీసులు ఈ ఈ ఈ మొత్తం క్రౌడ్ని ఈ మొత్తం అక్కడ ఉన్న జమైన జనాలను అందరిని కూడా తీస్తే ఒక తల్లి కొడుకు అక్కడ శవాలుగా పడి ఉన్నారు ఆ తల్లి అంత తొక్కిసలాటలు కూడా నేను ఆ వీడియో చూసిన ఆ తల్లి లోపలికి వచ్చినప్పుడు కొడుకు చేయి పట్టుకొని ఎంత జాగ్రత్తగా కొడుకుని తీసుకొని వస్తుందో ఆ తల్లి తల్లి ప్రేమ ఎట్లుంటుందో అక్కడ నాకు చూసి నాకు అర్థమైంది ఆ శవాలుగా మారిన తల్లి కొడుకు చేయి ఇడవలే అధ్యక్ష అట్లే చేయి బిగ్గర పట్టుకొని ఉంది పోలీసు వెళ్ళి చూస్తే ఆ తల్లి ఆ పిల్లగాడు ఆ తల్లి ఆ చెయ్యి వదలకుంటే కన్నబిడ్డను పట్టుకుని తల్లి చచ్చిపోయింది అధ్యక్ష అట్లాంటి సిచ్యువేషన్లో పోలీసులు తల్లిని కొడుకుని హాస్పిటల్కి అక్కడ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసిండ్రు పోలీసులు ఏమి డాక్టర్లు కాదు హుటా హుట్టినా తరలించు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తల్లి చచ్చిపోయింది పిల్లోడు కోమాలు ఉండు ఆల్మోస్ట్ పోలీసులు పిల్లవాడు కూడా చచ్చిపోయిందని అనుకున్నారు బ్రెయిన్ డెడ్ అయింది ఆక్సిజన్ అందక ఆ అబ్బాయికి సో ఆ సిచ్యువేషన్లో వెనక్కి పోలీసులు వచ్చి హీరో గారికి విషయాన్ని తెలియసి హీరో గారు వెళ్ళిపోతే హీరో ఎందుకు వెళ్ళిపోవాలనుకున్నారు పోలీసులు అంటే ఇంకా వేలాది మంది అభిమానులు అక్కడనే ఉన్నారు హీరో గారు థియేటర్లో కూర్చొని ఉండడం వల్ల సినీ ప్రముఖులు ఉండడం వల్ల ఈ బయట జమైన వేలాది మంది అభిమానులు అక్కడి నుంచి పోకుండా అక్కడనే ఉండడంగా థియేటర్ లోపల కూడా బాల్కనీలో టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి పై వరకు వెనక్కి తొక్కు పైకెక్కి హీరో చేతులు కలపాలని కోతులు ఎగబడ్డట్టు కోట మీదకి కోతులు ఎగబడ్డట్టు ఉల్టా పైకి తొక్కిసలాట జరిగింది అధ్యక్ష థియేటర్ వాళ్ళు పోలీసులను హీరో దగ్గరికి వెళ్ళి చెప్పడానికి కూడా అనుమతి చేయకుండా థియేటర్ వాళ్ళు పోలీసులను బ్లాక్ చేసారు అధ్యక్ష ఎప్పుడైతే హాస్పిటల్లో తల్లి చచ్చిపోయిన పిల్లగాడు కూడా ఆల్మోస్ట్ చావు నోట్లో ఉన్నాడు అని తెలిసి పోలీసులు వచ్చి ఏసీపీ వెళ్ళి చెప్పడానికి పోతే థియేటర్ సిబ్బంది లేదు లేదు హీరో దగ్గరికి వెళ్ళడానికి వీలు లేదని చాలాసేపు పోలీసులను కూడా హీరో దగ్గరికి పోనీయలేదు అధ్యక్ష వాళ్ళ ప్రైవేట్ వీళ్ళు చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని అందరం తీసి లోపల వస్తా అని చెప్పిపోయి హీరోకు ఏసీపీ క్లియర్గా తల్లి ఇద్దరు చనిపోయిండ్రు మీరు ఇక్కడ కూర్చుంటే అనగా థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం ల్యాండ్ ఆర్డర్ శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు దయచేసి వెళ్ళిపోండి వచ్చి రోజు చూసిన కాదు వెళ్ళిపోండి అంటే లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఇంకా కంట్రోల్ కాకపోవడంతో అప్పుడు డీసీపీ పై అధికార రంగంలో దిగి వాళ్ళ అందరినీ లోపటేనా అని వాళ్ళు ఎంబడున్నా అడ్డుకుంటున్న వాళ్ళను పోలీసులతో జరిపించి చక్కగా డీసీపీ పోయి హీరో గారికి బయట చనిపోయినరు పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే అని బలవంతంగా అతన్ని సినిమా మధ్యలో పన్నెండు గంటల సమయంలో రాత్రి పన్నెండు గంటల సమయం అట్టిట్టుగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ అతను రూఫ్ టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ అంటే తల్లి పిల్ తల్లి చనిపోయి పిల్లగా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోష పెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయింది అధ్యక్ష పోలీసులు కేసు చేసిరు కేసు మీద థియేటర్కి సంబంధించిన కొంతమందిని అరెస్ట్ చేసిరు అరెస్ట్ చేసి పది పదకొండు రోజుల తర్వాత పోలీసు హీరో గారింటికి వెళ్ళిర్రు మీరు కూడా కేసులో ఏ లెవెన్ మీ మీద కేసు ఉందని చెప్పడానికి పోలీసు దురుసుగా ప్రవర్తించిండు మీరు ఆ వీడియోలన్నీ కూడా చూసిండు ఆ పరిస్థితిలో చట్టాన్ని అమలు చేసే పోలీసులు ఆల్రెడీ ప్రాణాలు పోయినాయి ఒక నిరుపేద తల్లి చనిపోయింది కొడుకు చావు బతుకుల మధ్యలో ఉన్నాడు ఆ రోజు కోర్టుల కేసులు కూడా వస్తున్నాయి కోర్టుకు కూడా మీరు విచారణలు ఏం చేసిందని కోర్టుకు కూడా పోలీసులు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉండే అధ్యక్ష దాంతో మాట్లాడితే వాళ్ళు చాలా బాధ్యత రహితంగా సమాధానాలు ఇచ్చారని మా పోలీస్ ఇబ్బంది చెప్తున్నారు దాంతోనే అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారు అధ్యక్ష ఇక్కడి వరకు ఒక హీరో ఒక థియేటర్లో జరిగిన సంఘటనలు వీటన్నిటి నేపథ్యంలో పోలీసులు వాళ్ళ విధి నిర్వహణ నిర్వహించినారు అధ్యక్ష ఎప్పుడైతే అతను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళిరో కొన్ని రాజకీయ పార్టీలు పైశాచికంగా ఎంత నీచంగా నన్ను తిట్టుకుంటా పోస్టులు పెట్టినరంటే అంటే तेलंगाना समाज साहब के मलकपेट के वोटर है छोटे नौकरी उसका नौकरी अकबर साहब तीस हजार नौकरी करता है उसके परिवार में कोई कमाई नहीं है एक एक टिकट तीन हजार रुपए में खरीदा वो बच्चा उनका फैन है बोल के उनके परिवार बारह हजार रुपए रखकर चार टिकट खरीद के पिक्चर को गए तीस हजार महीने को कमाने वाले నెలకు ముప్పై వేల జీతంతో పనిచేసి ఒక ప్రైవేటు చిన్న దాంట్లో ఉద్యోగం చేసుకునే తండ్రి తన కొడుకు ఆయన అభిమానాన్ని కుటుంబము పన్నెండు వేల రూపాయలు మూడు వేలకు ఒక టికెట్ పన్నెండు వేల రూపాయలు పెట్టి సినిమా థియేటర్కి వెళ్తే థియేటర్లో చనిపోతే చనిపోయిన పదకొండో రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష ఇది ఎరా ఏ రకమైన మానవత్వం అధ్యక్ష నాకు అర్థం మానవత్వం లేకుండా వ్యవహరించిన వాళ్లను పోలీసులు విధి నిర్వహణలో భాగంగా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తే ఒక ఆయన ట్విట్టర్లో పెడతాడు అడ్డగోలుగా పదేళ్ళు మంత్రి చేసి ఉద్యమాలు చేసినామని చెప్పుకున్న ఉద్యమాల సమయంలో సినిమా షూటింగ్లో జరగొద్దని దాడులు చేసిన వ్యక్తులు ఇవాళ అత అతను భగవత్ స్వరూపుడు అసలు అతన్ని పోలీసులు ముట్టుకుంటారా అసలు అసలు ఈ రాష్ట్రం ఏమైపోతుంది రాష్ట్రం ఉంటుందా ఈ రకంగా రాజకీయ పార్టీలు అధ్యక్ష రాజకీయ పార్టీలు ప్రజాప్రతినిధులుగా చనిపోయిన ప్రాణాల విలువ లేకుండా చావుకు కారణమైన ప్రత్యక్షంగా పరోక్షంగా అయిన వాళ్ళని పోలీస్ స్టేషన్కు విచారించడానికి పిలిస్తే కూడా అది కూడా తప్పుబట్టి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలి ముఖ్యమంత్రిని తిట్టాలని ఎంత నీచమైన భాష వాడింది అధ్యక్ష యూట్యూబ్లలో మీరు చూడండి నాకేముంటుంది అధ్యక్ష ఏంది ఆ సినిమాకు స్పెషల్ రిలాక్సేషన్స్ ఇచ్చి ఇవాళ సినిమా ఏదైతే వ్యాపారం చేసిందో సినీ పరిశ్రమను ప్రోత్సహించాలని మొదటి వారం అత్యధికంగా సినిమా ధరలతో టికెట్లు అమ్ముకోవడానికి స్పెషల్ షోలు వేసుకోవడానికి బెనిఫిట్ షోలు వేసుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చింది నా ప్రభుత్వమే కదా మా ప్రభుత్వమే అధ్యక్ష సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని అంటే మీరు లా చేయండి అధ్యక్ష మరి స్టేట్కు లా అథారిటీ ఉందో లేదో నాకు తెలియదు కానీ స్టార్ ఫిలిం స్టార్ సూపర్ స్టార్స్ ఆర్ పొలిటికల్ స్టార్స్ ఈజ్ హ్యావింగ్ సమ్ స్పెషల్ ప్రివిలేజ్ ఇఫ్ దే మర్డర్డ్ ఎనీ వన్ ఆల్సో వి నీ నాట్ ప్రాసిక్యూట్ ఆర్ అదర్వైజ్ వి నీ నాట్ టు బుక్ ఎనీ కేస్ అగనెస్ట్ దీస్ పర్సనాలిటీస్ అనే మనం మీరు చట్టం చేస్తా అంటే సీనియర్ ప్రముఖులకు కానీ రాజకీయ ప్రముఖులకు కానీ స్టార్లు అని ఫీల్ అయ్యే వాళ్ళ పట్ల ప్రత్యేకమైన చట్టం ఉంటుంది వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని మీరు ఏమైనా చట్టం చేస్తే ఆ చట్టం అమలు చేస్తాం అధ్యక్ష ఈ రోజున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన చట్టం ప్రకారము దీనికి కారణమైన వాళ్ళను ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన వాళ్ళందరి మీద కేసులు కట్టి పోలీసులు విచారణ చేయాల్సిందే బాధితులను శిక్షించాల్సిందే అధ్యక్ష సో ఈ రోజు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఈ రోజు కూడా ఆర్థికపరమైన విషయాల్లో కానీ దీంట్లో కానీ వాళ్ళు ఎవరు పెద్ద ఆసక్తి కనీసం సినిమా వాళ్ళు ఒక్కరోజు అతను పొయ్యి వస్తే సినీ ప్రముఖులందరూ అతను ఇంటికెళ్లి అతనికి మొత్తం ఏదో కాళ్ళు చేతులు యాక్సిడెంట్ లో పోయినట్టు కన్నీళ్లు గారుస్తారు ఈ సినీ ప్రముఖులు ఒక్కరైనా హాస్పిటల్ పోయినరా అధ్యక్ష నేను సూటిగా తమ ద్వారా సినీ ప్రముఖులను నేను అడుగుతున్నా అధ్యక్ష తల్లి చనిపోయి తొమ్మిది సంవత్సరాల పిల్లగాడు బ్రెయిన్ డెడ్ అయ్యి ఆక్సిజన్ అందక తొమ్మిది ఇరవై రోజుల నుంచి హాస్పిటల్లా కోమాలో ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని దిడుతుండ్రు నన్ను తిడుతురు అతన్ని పరామర్శిస్తున్నారు ఏమైందా అధ్యక్ష అతను కాలు పోయిందా కన్నుపోయిందా పోయిందా ఏమైనా కిడ్నీలు దెబ్బతినా ఏమైంది అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు ప పరామర్శించు కలిచిండ్రు అభినందించు కానీ ఆ పిల్లగాన్ని అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు लोचन जिसूर एम कोरको ना कहते, दो। नोट के नोट शाम जो भी अकबरुद्दीन ओवैसी साहब ने जो मुद्दा उठाए वो मुद्दा के लिए मैं ये बात कह रहा हूं सचमुच बोल रहा हूं ये शर्म की बात है इत, बीस दिन के बाद भी इतने एक दिन के लिए उनको पुलिस स्टेशन को लेकर गए तो हाई कोर्ट भी इमीडिएट अजाइनमेंट मोशन लंच मोशन ले लिए उनका बेल भी दे दिए सब कुछ आधी रात को ग्यारह बारह बजे अपने लोग बोल रहे जेल का दरवाजा खोलो बारह बजे उनको छोड़ो अरे भाई कहां है प्रोविजन कहां से छोड़ू मई कोई मेरा घर का मामला नहीं है मेरा घर का मामला है तो मेरा गेट निकाल के आने वाले जाने वाले मैं बोल सकता हूं जेल का दरवाजा मेरा हाथ में नहीं है कानून के हिसाब से चलाने का है मेरे को रात बारह बजे अरे वो फिल्म स्टार है उसको छोड़ दो भाई अगला दिन मैं रह तो ना फिल्म स्टार को छोड़ने के लिए अगर आधी रात को बारह बजे किसी को जेल से छोड़ने का को कोई ला है तो बोलो मैं भी लागू करता हूं तो इसीलिए ये इतने फिल्म स्टार कोई भी तक नहीं गया छोटे बच्चे को नहीं देखा अकबर साहब ये अफसोस की बात है शर्म की बात है सचमुच बोल रहा हूं मैं अगर मैं वहां पर जाके देखने के लिए मैं पूरा स्टाफ और मेडिकल एंड हेल्थ सेक्रेटरी मेरे कमिश्नर सब टीम को मैं डिप्लॉय कर दी सीता का और अपने कमीशन चेयरपर्सन सब लोगों को वहां भेज के मैं कंटिन्यूसली मॉनिटरिंग दट बाई हेल्थ कंडीशन सो so, ये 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 कहा जा रहे हैं हम लोग भाई उन लोगों को जिम्मेदारी देनी नहीं, है नहीं है हम समझ भी सकते है नहीं है वो बात अलग है मगर कुछ पॉलिटिकल पार्टीज दस दस बीस बीस साल जो रिप्रेजेंट किए मंत्री किए वो लोग मुझे गाली दे रहे हैं उसके ऊपर कैसा केस लगाते वो मेरा दोस्त है भाई आपके लिए आपके दोस्त के लिए कोई नया कानून बनाना है तो बनाओ देखेंगे अरे आपके दोस्त रहे तो बारह कुल माफ है क्या मेरा भाई के लिए भी माफ नहीं है आपके लिए कहां से माफ करूं मैं मेरे परिवार के लिए भी कोई नया कानून नहीं है स्पीकर साहब मैं ये कुर्सी में बैठा हूं जो कानून है जो जो डॉक्टर बाबा साहब अंबेडकर जी ने कानून कानून वो के हिसाब से हम सरकार चलाएंगे जो अकबर साहब ने जो बात दिखा कुछ प्राइवेट डिस्कशन से कुछ पब्लिक विजुअल्स है जो पब्लिक विजुअल्स में वो वापस जाते वो कदमी हाथ हिलाया रोड शो किए आने से पहले किए जाने से समय पर किए पुलिस वाले भी उसको जल्दी जाने के लिए कोशिश प्रेजर किए सब कुछ सच है मैर उनको तो बेल मिल गए अभी कानून तो हम मानना ही पड़ता तो ये हकीकत है सचमुच है मेरी अफसोस की बात है मैं फिल्म इंडस्ट्री जो बड़ा लोग है मैं उन लोगों से गुजारिश करता हूं इन ह्यूमन नहीं रहना आप बिजनेस कर लो आप पिक्चर निकालो पैसे कमाओ सरकार से इंसेंटिव ले लो सब्सिडीज ले लो स्पेशल प्रिविलेज शूटिंग के लिए जो होना है वो मांगो मगर किसी का हत्या होने के बाद किसी का जान चलाने के बचाने के बाद किसी का जान लेने के बाद आप स्पेशल प्रिविलेज मांगे तो ये सरकार में नहीं मिलने वाले मैं जब तक मैं कुर्सी में रहता हूं तब तक नहीं देता हूं मेरा जिम्मेदारी तेलंगाना आम जनता का जान बचाने का मेरा जिम्मेदारी है उन लोगों के लिए कोई भी तकलीफ दिए उन लोगों को कांग्रेस सरकार ने मेरे सरकार ने छोड़ने वाला नहीं है ऑनरेबल स्पीकर सर Sir, I, I thank uh, Honorable Leader of the House and the Chief Minister of the State, Mr. Ravind Reddy, sir, for giving the details of the incident happened and making it very clear, sir. On behalf of AIMIM party, sir, I would say that ke, we support the action taken by the government and the police, sir. And, sir, और उनके हजब को वो उनकी वाइफ और माँ के मरने का उनको अल्लाह सब्र देगा कहूंगा सर एंड सर कमिंग ऑन द डिस्कशन ऑन रेतू भरोसा आई थिंक मोस्ट ऑफ Uh, the questions which I was wanting to ask has been already said and already been made clear. So I do not want to make uh, uh, any other further statements, sir, but I'll just conclude by saying just three or four lines and and, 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 and the most important thing which uh, I wanted to uh, just bring, Sir the honourable Minister was uh, you know at, at the um, beginning was asking okay, if any suggestions or any advice are there can be put across i would say sir my only suggestion and advice is that you already have declared a manifesto i do not want anything less than your manifesto do not want anything more than your manifesto <laughs> that's it sir this is what and i hope that everything has been well addressed one thing i just want is that sir sir there is one sentence which has been read so understanding of that one particular sentence might be different of mine, might be, might, might be carrying a different you know, opinion by the writers. So I request the Honorable Minister Saab to kindly read your manifesto, explain what do you mean by in that, so that I could understand it more and implement it not less, not more. Lastly, Sir, one request, Sir. Sir, I have been fighting from last three years, Sir,